మా Royye Raju వీడియోలను మిస్ అవ్వకుండా చూడటానికి Royye Raju యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కండి.
అలాగే ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఈ చిన్న రైతులు ఇప్పుడు కంపెనీస్కి వెళ్ళి, ఇప్పుడు జనరల్గా మనం మామూలుగా వ్యవసాయం చూస్తే సబ్సిడీ మీద కొంచెం వాళ్ళకి ఎరువులు ఇవ్వడం ఇలాంటివి చూస్తూ ఉంటాం. సో వీటిలో అలాంటి వెసులుబాటు ఏమైనా ఉందండి ఆక్వాకు సంబంధించి?
అక్వాకి ఫీడ్ వరకు అయితే సబ్సిడీస్ ఇప్పటి వరకు నాకు తెలిసి ఏం లేవండి.
అంటే ఇదే ఎక్కువ కీ రోల్ పోషిస్తుంది కదా.
జనరల్గా మిగతా ఎలక్ట్రికల్ సబ్సిడీ ఒకటి స్టేట్ గవర్నమెంట్ మనకి ఇస్తున్నారు. ఇంతకుముందు మేము ఆల్మోస్ట్ 3 రూపీ 90 పైసా, 95 పైసా, 4 రూపీ దాకా పే చేసాం. బట్ ఇప్పుడు 50% డ్రాప్ అయిపోయింది. సో అదొక మంచి అడ్వాంటేజ్ ఫార్మర్లందరికీ. బట్ ఫీడ్ వైజ్గా ఎక్కడ సబ్సిడీస్ రావటం లేదండి. కానీ ఫీడ్కి సబ్సిడీ ఇస్తే చాలా బాగుంటుంది. కొంచెం మంచి ప్రాఫిట్స్తో ఫార్మర్ సస్టైన్ అవుతారు.
అంటే ఈ ఫీడ్దే 50% పైగా మనకి ఇన్వెస్ట్మెంట్లో అయిపోతున్నప్పుడు, ఇదే కీ రోల్ పోషిస్తున్నప్పుడు డెఫినెట్గా దీనికి సంబంధించి కూడా ఆలోచిస్తే డెఫినెట్గా అది చిన్న రైతులకు బాగా యూస్ఫుల్గా ఉంటుంది అనుకోవచ్చేమో.
అవునండి, మనకి ఫారిన్ కరెన్సీ మనకి మ్యాక్సిమం ఇండియాలో సాఫ్ట్వేర్ తర్వాత మాదేనండి. ఆక్వాకల్చరే మ్యాక్సిమం ఫారిన్ కరెన్సీ వస్తుంది. ఇప్పుడు I think maybe software కన్నా మేమే లీడ్ అయినట్టున్నాము. బట్ ఎగ్జాక్ట్గా నాకు అంత ఐడియా లేదు. బట్ అంత ఇన్కమ్ సోర్స్ వస్తున్నప్పుడు central government, government of India, అట్లా స్టేట్ గవర్నమెంట్ జాయింట్ టుగెదర్ చేసుకొని చక్కగా సబ్సిడీ ఇస్తే రైతులకి చాలా మేలు చేసినట్లు ఉంటుంది.
మా Royye Raju toll free number 1800 123 993333కి call చేసి మమ్మల్ని సంప్రదించవచ్చు.